హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జానర్పేట నుంచి అండి. ఈరోజు మనం కార్తీక మాసం సందర్భంగా చేస్తున్నటువంటి వీడియోలో మంగళగిరి పట్టు చిన్న డాలర్ బుట్ట శారీస్ అండి. చాలా చిన్నగా ఉంటుంది డాలర్ బుట్ట, దగ్గర దగ్గరగా ఒక రేగి పండు సైజులో ఉంటుందండి డాలరు. చాలా బాగుంటుంది, చూపిస్తాను. అయితే ఈ శ్రావణ మాసం, సారీ, ఈ కార్తీక మాసం సందర్భంగా మేము మీకు ఇస్తున్నటువంటి బంపర్ ఆఫర్ ఏంటంటే, ఈ శారీ ఖరీదు 2800 అండి. మనం గతంలో కూడా 2800 అమ్ముతున్నాము. శారీ చూడండి అండి, తర్వాత మీకు ఇచ్చే ఆఫర్ చెప్తాను. ఇదండి మ్యాంగో విత్ రత్నావళి కాంబినేషన్ అండి. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజు వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ ఉంటుంది. రిచ్ పళ్ళు, రిచ్ జర్రీ పళ్ళు ఉంటుందండి. చూడండి, రిచ్ జర్రీ పళ్ళు ఉంటుంది. తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ శారీ కింద వైపు 7 అంగుళాల కడ్డీ బోర్డర్ ఉంటుంది, పై వైపు 2.5 ఇంచ్ కడ్డీ బోర్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న డాలర్ బుట్టాలు 70 వరుసలు ఉంటాయండి. శారీ లాస్ట్ వరకు ఉంటాయి. ఇదిగోండి, శారీ లాస్ట్ వరకు ఉంటాయి. ఇది శారీ లాస్ట్ వరకు కూడా లైన్లు ఉంటాయి అన్నమాట. అంటే ఫుల్ వీవింగ్ అన్నమాట. మా వాళ్ళు మోసం చేసే టైప్ కాదండి, మా వీవర్స్ ఫుల్గా నేస్తారు. చెప్పినట్టుగా 70 వరుసలు వేసారండి చీర మొత్తము. చాలా బాగుంటుందండి కట్టుకుంటే. ఇది చాలా మంచి మెటీరియల్ వాడామండి. మంగళగిరి పట్టులో మంచి క్వాలిటీ గల శారీస్ అండి ఇవి. ఈ శారీ యాక్చువల్గా ఖరీదు వచ్చి 2800 అండి. ఇది మనం ఇప్పటి వరకు ఎలా మేమంటే వీటిని మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్, మీరు కస్టమర్స్ అయినందువల్ల ఈ డిస్కౌంట్ మీకే ఇచ్చేసామండి. 20% అంటే మిడిల్ మ్యాన్ లేనందువల్ల ఆ ఆఫర్ మీకే ఇచ్చేసాము. కాకపోతే ఇప్పుడు ఈ కార్తీక మాసం సందర్భంగా మనం ఎక్స్ట్రాగా ఇస్తున్న ఆఫర్ ఏంటంటే, ఈ 2800 శారీని మీకు 2000కే ఇచ్చేస్తున్నామండి. ఎందుకంటే మా వ్యూవర్స్, కస్టమర్స్ రోజు రోజుకి పెరుగుతున్నారండి. ఇంకా పెరుగుతారనే ఆశతోటి మేము 2000కే ఇస్తున్నామండి. ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఈ చీరలు అమ్మేయడానికి డిసైడ్ చేసుకున్నామండి. 30 కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క కలర్ 2-3 చీరలు ఉంటాయండి. సో ఎవరికి కావలసిన రంగుని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్కి సెండ్ చేయండి. మేము అవైలబిలిటీ చెప్తాము. తర్వాత పేమెంట్ వేసి వేద్దురు కానీ మీరు. ఇదండి మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీస్ కడ్డీ బోర్డర్ తోటి అండి. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. ఇది చాలా మంది తీసుకున్నారండి మా కస్టమర్ సబ్స్క్రైబర్స్. తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఉంటే కంపల్సరీ ఒక చీర మీ దగ్గర పెట్టుకోండి ఈ మోడల్కి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇది. పైగా మనం ఈ కార్తీక మాసంలో ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి మీకు చాలా బెనిఫిట్ అండి ఇది.
ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో విత్ రత్నావళి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది చాలా ఫేమస్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ రత్నావళి అండి. వైలెట్ విత్ రత్నావళి చూడండి అండి. వైలెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ వస్తుందండి. సేమ్ అండి, శారీ మోడల్ ఏం మారదు. 7 ఇంచెస్ కింద బార్డరు, 2.5 ఇంచ్ పైన ఉంటుంది. శారీ అంతా కూడా చిన్న చిన్న డాలర్ కూడా రేగుపండు సైజులోనే ఉంటుందండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది. చూడండి, వైలెట్ విత్ రత్నావళి, మంచి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది చూడండి ఎంత బాగుందో. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కొన్ని చీరలకి పళ్ళు బోర్డరు గోల్డ్ జరీ వాడామండి, కొన్ని చీరలకి సిల్వర్ జరీ వాడామండి. మీకు ఏది కావాలంటే అది అడగచ్చండి. ఈ శారీకి వచ్చేటప్పటికి సిల్వర్ జరీ వాడామండి, పళ్ళు కానీ బోర్డర్ కానీ. చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు, పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం అండి. చూడండి ఎంత బాగుందో కనకాంబరం శారీ అండి, బ్యూటిఫుల్ గా ఉందండి. దీని మీద డాలర్ బుట్టాలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి మీకు. పెసరపచ్చ విత్ కనకాంబరం కలర్ అనేది మంగళగిరి పట్టు డాలర్ బుట్టా శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా వైలెట్ విత్ రత్నావళి అండి, కాకపోతే ఇది లైట్ రత్నావళి అండి. రత్నావళిలో 3 షేడ్స్ ఉంటాయండి. ఇంగ్లీష్ రత్నావళి అనేది బాగా లైట్ గా ఉంటుంది. ఇది మీడియం షేడ్ రత్నావళి అండి. తర్వాత డార్క్ రత్నావళి. ఇది violet colour with medium shade రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ. ఈ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి కలర్ కాంబినేషన్ అనేది వైలెట్ విత్ మీడియం షేడ్ రత్నావళి అండి. ఇది. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది రెడ్ విత్ గ్రే అండి. శారీ అంతా కూడా మీకు గ్రే కలర్ లో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుందండి. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా గ్రే కలర్ లో ఉంటుంది. చూడండి, Mangalagiri Pattu డాలర్ బుట్ట శారీస్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. దీనికి రిచ్ పళ్ళుకి గోల్డ్ జరీ వాడామండి. ఈ డాలర్ బుట్టాలు 70 వరుసలు ఉంటాయండి శారీ లాస్ట్ వరకు కూడా. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఇది లేటెస్ట్ ఇంగ్లీష్ కలర్ అండి. ఇది గ్రీన్ షేడ్ అండి, light green shade, English colour అన్నమాట. లైట్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. Mangalagiri Pattu డాలర్ బుట్ట శారీస్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, బ్లాక్ కలర్ పళ్ళు, ఇది బ్లౌజ్.
పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, రిచ్ పళ్ళు జరీతోటి వేసాము. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. ఇది దీన్ని రేడియం గ్రీన్ అంటామండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. రేడియం గ్రీన్ శారీ ఎక్సలెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆర్ బ్లూ పాట్నా అండి. ఇది ఆర్ బ్లూ పాట్నా. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆర్ బ్లూనే వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది చూడండి కల్నేత ఎంత ఎక్సలెంట్ గా ఉందో. ఇది రెడ్ కలర్ కి పెసర కల్నేత అండి. రెడ్ మీద పెసర కల్నేత చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. కల్నేత చాలా బాగా కనిపిస్తుంది శారీ దూరానికి, ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇది కూడా కల్నేత శారీ అండి. లెమన్ ఎల్లో మీద లెమన్ ఎల్లో పిస్తా కనపడుతుంది. లెమన్ ఎల్లోకి పిస్తా కల్నేత నేర్చామండి. చూడండి చాలా డిఫరెంట్ గా మీకు ఎల్లో లాగా అనిపిస్తుంది, లైట్ పిస్తా లాగా అనిపిస్తుంది అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది లెమన్ ఎల్లో అండ్ పిస్తా కాంబినేషన్ కల్నేత శారీ. ఇది మేము ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలర్స్ ని మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నామండి. చంద్రకాంత పాట్నాలో ఇది ఒక లేటెస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి వైలెట్ కలర్ పళ్ళు అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి, డార్క్ సీ గ్రీన్. చూడండి బుటాస్, డాలర్ బుటాస్ ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయో. డాలర్ బుటా శారీస్ ఇవి. మంగళగిరి పట్టు శారీస్ అన్ని కూడా మీరు నార్మల్ వాష్ చేయకూడదండి. చాలా మంది ఇంకా తెలియని వాళ్ళు ఉన్నారు, కొంతమంది అడుగుతున్నారు కూడా, సార్ నార్మల్ వాష్ చేయొచ్చా అని. చేయకూడదండి. యాక్చువల్గా ప్రిఫరబుల్ ఏంటంటే డ్రై వాషే ప్రిఫరబుల్ అండి. మీరు 4 సార్లు షాంపూ వాష్ చేసుకొని ఒకసారి డ్రై వాష్ చేసుకొని అట్లా మెయింటైన్ చేసుకోవాలండి. నార్మల్ వాష్ మాత్రం చేయొద్దండి. శారీస్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి combination, violet with sea green అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్నా అండి. ఇది రత్నావళి కలర్ పాట్నా, పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి చాక్లెట్ కలర్ చాలా బాగుంటుందండి. చాక్లెట్ లో ఇది ఒక షేడ్ అన్నమాట, డిఫరెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇది చాక్లెట్ విత్ లెమన్ ఎల్లో అండి. చూడండి లెమన్ ఎల్లో ఎంత బాగుందో. నిమ్మావళి కలర్ అంటారండి, నిమ్మపండు కలర్ అని కూడా అంటారు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి నిమ్మపండు కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ.
ఈ కార్తీక మాసంలో మేము ఇస్తున్న ఈ బంపర్ ఆఫర్ని మీరు ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నామండి. కేవలం 2800 శారీని మీకు కేవలం 2000కే ఇచ్చేస్తున్నామండి ఈ కార్తీక మాసం సందర్భంగా. ఈ నెల మాత్రమే, అంటే వచ్చే అమావాస్య వరకు ఈ ఆఫరు లైన్లో ఉంటుందండి. ఈ లోపు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళందరికీ కూడా 2000కే ఇస్తామండి ఈ శారీని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆర్ బ్లూ పాట్నా, ఆర్ బ్లూ పాట్నాకి కల్నేత శారీ అండి. పళ్ళు బ్లౌజు ఆర్ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా రెడ్ మీద పెసర కల్నేత అండి. ఇది ఇందాక ఒక శారీ చూపించాను, అయితే అది పాట్నా డిఫరెంట్ కలరు, ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. చాలా బాగుంటుందండి. రెడ్ మీద పెసరపచ్చ కల్నేత. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పాట్నా అండి. అదే గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ వచ్చేటప్పటికి మీకు కల్నేత శారీ వస్తుందండి. ఇది చూడండి కల్నేత శారీ. ఇది లెమన్ ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి. లెమన్ ఎల్లో మీద కనకాంబరం కల్నేత చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి నావీ బ్లూ కాంబినేషన్ అండి. చాలా రేర్ కాంబినేషన్ అండి ఇది. సీ గ్రీన్ కి నావీ బ్లూ నేయించామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, డాలర్ బుట్ట కూడా మరీ పెద్దది కాకుండా చాలా సింపుల్ గా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. నేరేడు కాయ సైజు, నేరేడు గింజ సైజు అండి, కాయ కాదు, నేరేడు గింజ సైజులో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మిలిటరీ గ్రీన్ శారీ అండి ఇది. చూడండి, చాలా మంది ఇష్టపడుతున్నారండి ఈ కాంబినేషన్. మిలిటరీ గ్రీన్ కలర్ ని ఎవరు వదలటం లేదు. ఏ మోడల్లో నేయించినా కానీ తీసుకుంటున్నారండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చూడండి, పింక్ కి రత్నావళి కల్నేత అండి. పింక్ కి రత్నావళి కల్నేత. సేమ్ మీరు కంచిపట్టు చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఈ శారీ. కేవలం 2000కే మీరు కంచిపట్టు చీర కట్టుకున్న ఎఫెక్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ విత్ మ్యాంగో అండి. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ విత్ మ్యాంగో కలరు, చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు మ్యాంగో కలర్ లో ఉంటుందండి. డాలర్ బుట్టాలు యాజ్ it is గా 70 వరుసలు ఉంటాయండి అన్నిటి మీద కూడా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ అండి, లైట్ డ్రాప్ కలర్ అంటాము. చూడండి, బిస్కెట్ కలర్ చాలా క్లాసీగా ఉంటుందండి కాంబినేషన్. ఇది చాక్లెట్ విత్ బిస్కెట్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చకి కల్నేత శారీ అండి ఇది. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత వస్తుందండి. ఇది రత్నావళి ఆరెంజ్, రత్నావళి ఆరెంజ్ అండి ఇది కల్నేత. ఇది ఇంకొంచెం ఇందాకేమో మీకు రత్నావళి పింక్ చూపించాను, ఇది రత్నావళి ఆరెంజ్ అండి. కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, ఆరెంజ్ షేడ్ ఎక్కువ కనిపిస్తుంది చూడండి. డబుల్ షేడ్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి మీకు రేడియం గ్రీన్ వస్తుందండి. అంటే కళ్ళనేత ఇది కూడా రేడియం గ్రీన్ ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. మంగళగిరి పట్టులో మనం నేయించిన షేడ్స్ వెరైటీస్ జనరల్ గా ఎవరు నేయించరండి. ఎందుకంటే మనకి ఆన్లైన్ సేల్ ఎక్కువ అండి. మన కస్టమర్స్ కూడా బాగా మమ్మల్ని నమ్మారు. వాళ్ళ మీ నమ్మకానికి తగ్గట్టుగానే మేము కూడా నమ్మకమైన ప్రొడక్ట్స్ పంపిస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి చూడండి. Violet with radium green. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. నేవీ బ్లూ పళ్ళు బ్లౌజ్ అండి ఇది. నేవీ బ్లూ పళ్ళు బ్లౌజ్ కి శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి రెడ్ కలర్ కాంబినేషన్. నేవీ బ్లూ కి రెడ్ అనమాట. అంటే ప్యూర్ టమోటా రెడ్ కాదండి ఇది, బొట్టు కలర్ అంటాం కదా అలాంటి రెడ్ అనమాట. చాలా బాగుంటుందండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పార్ట్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి ఇది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ శారీ అండి. చూడండి, డార్క్ గ్రీన్ కలర్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఎక్సలెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి పాట్నాకి ఈ ఇంగ్లీష్ పింక్ అంటామండి దీన్ని. లైట్ పింక్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇంగ్లీష్ పింక్ అండి. చాలా ఎక్సలెంట్ గా చాలా క్లాసీగా ఉంటుందండి ఈ శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చూస్తే ఎవరు వదిలిపెట్టరండి. మంచి కలర్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది. అంటే డార్క్ రెడ్ అనమాట. ఇది కూడా బొట్టు కలర్ లాంటిది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. శారీ అంతా కూడా రత్నావళి కలర్. ఈ డాలర్ బుట్ట శారీస్ లాస్ట్ వరకు కూడా ఇలాగే ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ గా నేసారండి మా వ్యూవర్స్. ఇవి 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అంటే ప్యూర్ మంగళగిరి ఐటమ్ అండి ఇది. ప్యూర్ Mangalagiri Pattu Sarees అంటే మీరు ప్యూర్ పట్టు అనుకోవద్దండి. ఇది ప్యూర్ మంగళగిరి అంతవరకు, అంటే మంగళగిరి శారీ అని అర్థం అండి. అంతేగాని పొడుగు పేకనా కూడా పట్టు నేసామని కాదండి. ఇవి కాటన్ బై పట్టు శారీస్ అండి. 100% హ్యాండ్లూమ్ శారీస్.
ఇవండి ఈరోజు వీడియోలో మీకు దాదాపుగా ఒక 30 షేడ్స్ చూపించానండి. Mangalagiri Pattu డాలర్ బుట్ట శారీస్లో 30 షేడ్స్ వరకు చూపించాను. యాక్చువల్గా ఈ చీర ఖరీదు మార్కెట్ ప్రైస్ వచ్చేటప్పటికి 3500 ఉందండి. మనం 2800 అమ్ముతున్నామండి మార్కెట్ ప్రైస్. కాకపోతే మన కస్టమర్స్కి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ఈ కార్తీక మాసం సందర్భంగా 2000కే శారీ ఇచ్చేస్తున్నామండి. Mangalagiri Pattu డాలర్ బుట్ట శారీని 2000కే ఇచ్చేస్తున్నాం అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నచ్చిన రంగుని అడగండి అండి. అందరికీ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నానండి, మీకు వీడియో స్టార్టింగ్లో కూడా చెప్పాను, దయచేసి మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.